ఆంధ్రప్రదేశ్ రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు ముఖ్యంగా మనం మన వీడియోలో చర్చించుకునే విషయం ఏంటంటే, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ విధానాల్లో రైతులకు కలిగిన నష్టాలు, రావాల్సిన సబ్సిడీలు రాకపోగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక చట్టం తీసుకురావడం చేత ప్రజలకు ఎలాంటి, అంటే రైతులకు, చిన్న సన్నకారు రైతులకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు చిన్న సన్నకారు రైతులు, మెట్ట రైతులు కోసం సబ్సిడీలో డ్రిప్ ఇరిగేషన్ కానీ స్ప్రింక్లర్స్ కానీ చంద్రబాబు నాయుడు గారు సబ్సిడీలో ఇప్పించారండి. అర్హులైన రైతులకి ఇప్పించడం వల్ల ఎంతో లాభం పొందారు. ఒక ఇంచి నీళ్లు కనుక మనం చూపించగలిగితే 2.5 ఎకరానికి డ్రిప్ ఇరిగేషను సబ్సిడీలో ఇప్పించారండి. అదే స్ప్రింక్లర్లు అయితే 5 ఎకరాలకి సబ్సిడీలో ఇప్పించారు. గత 5 సంవత్సరాలుగా ఈ రెండు విధానాల్లో సబ్సిడీలు లేకుండా చేశారండి. అందువల్ల మెట్ట రైతులు నీళ్లు లేక ఇటు మిరప తోటలు కానీ, అటు శనగ కానీ, వేరుశనగ కానీ వీటికి నీళ్లు సరిగా అందక చాలా నష్టాలకి గురి కావాల్సి వచ్చింది. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు అంటే తెలుగుదేశం ప్రభుత్వంలోకి మళ్ళా వచ్చిందంటే మాత్రం చిన్న సన్నకారు రైతులకి మంచి ఉపయోగం ఉంటుందండి. ఎందుకంటే ఈ సబ్సిడీ అనేది మళ్ళా వస్తుంది. దానివల్ల రైతులకి ఎంతో కొంత ఉపయోగం ఖచ్చితంగా కలుగుతుందండి. ఇకపోతే ఈ ల్యాండ్ టైటిలింగ్ విధానంలో మనకి ఒరిజినల్స్ మన దగ్గర ఉండవండి. మనం ఎవరికైనా అమ్ముకోవాలన్నా ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోవాలి. అది కాకుండా మనకిచ్చే జెరాక్స్ కాపీలో ఫోటో కాకుండా ముందుగా జగన్మోహన్ రెడ్డి ఫోటో ప్రింట్ చేయబడి ఉంటుంది.
మనం ఎప్పుడైనా పొలం కొనుక్కోవాలన్నా అమ్ముకోవాలన్నా ప్రభుత్వం నుంచి కానీ మనం పర్మిషన్ తీసుకొని ఆ తర్వాతనే మనం ఈ లావాదేవీలు అనేవి జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ పొలం సర్వే చేసిన తర్వాత పొలం చుట్టూరా జగనన్న రాళ్ళు వేసుకుంటున్నారండి. మన పొలం చుట్టూరు వేరే వాళ్ళ పేరుతో గల రాళ్ళు ఎందుకు వేసుకోవాలి? అది మనదా లేదా జగన్మోహన్ రెడ్డిదా అనే అనుమానం రైతు సోదరులకు కలుగుతుంది. వీటన్నింటి నుంచి మనం ఎలాగో అలా బయటపడ్డా కానీ ఈ పొలాలు ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర పెట్టుకొని దాన్ని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకొని కొంత ప్రజలకిచ్చి కొంత వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి వాడుకుంటారండి. చివరికి మనము లోన్ కోసం బ్యాంకులకు వెళ్తే దీని మీద అప్పు తీసుకోబడి ఉందండి, మీకు అప్పు ఇవ్వబడదు అని బ్యాంకుల వాళ్ళు ఖరాఖండిగా చెప్తారు. ఇది మాత్రం 100కి 100 పాళ్ళు నిజమండి. ఇలా జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం మారాలి. ప్రభుత్వం మారాలంటే మనం ఓటు హక్కు ఖచ్చితంగా నిర్వహించుకోవాలి. ఓటు హక్కు ఖచ్చితంగా మనం ఉపయోగించుకొని న్యాయం వైపు నిలబడదాం. మన బతుకుల్ని మనం చక్కబరుచుకుందామండి. అందుచేత ఇదే మనం మేలుకోవడానికి సరైన సమయం అండి. మన బతుకులు బాగుపడాలంటే ప్రభుత్వం ఖచ్చితంగా మారాలి. ఈ ల్యాండ్ టైటిలింగ్ విధానం అనేది పూర్తిగా రద్దు కావాలి. అది రద్దు కావాలంటే మన చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే దానికి వేరే ప్రత్యామ్నాయం లేదండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం పోవాలంటే ఆ ప్రభుత్వం ఖచ్చితంగా రావాల్సిందే. అందువల్లే చెప్పానండి, నాకు ప్రత్యేకమైన అభిమానం ఏమీ లేదు. కానీ రైతులు బాగుపడాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం మారాలి. కనుక రైతు సోదరులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన హక్కుల్ని మనం కాపాడుకుందామండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.